హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో మోడల్ స్కూల్కి సంబంధించినటువంటి TGT PGT Telugu syllabus గురించి ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేంటి సార్ ఇంకా నోటిఫికేషన్ రాలేదు, అప్పుడే సిలబస్ అంటున్నారు అని అడగచ్చు. సో మీకు ఆ డౌట్ అక్కర్లేదు, ఎందుకంటే రెండు వేల పన్నెండు మరి మోడల్ స్కూల్స్ ఏర్పాటు అయినప్పుడు మొదటిసారిగా వచ్చిన నోటిఫికేషన్లో ఉన్న సిలబస్ ఏంటో ఒకసారి చూద్దాం. అయితే గతంలో ఏం చేశారంటే ఇంగ్లీష్ పది మార్కులు పెట్టారు, జీకే పది మార్కులు పెట్టారు, దాంతోపాటు మనకు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పది మార్కులు పెట్టారు, కంటెంట్ నలభై ఎనిమిది మార్కులు పెట్టారు, మెథడాలజీ పన్నెండు మార్కులు పెట్టారు. సో ఈ రకంగా చూసుకుంటే నైంటీ మార్క్స్ దాకా ఇదే అయిపోయింది. సో అప్పుడు టెట్ కూడా అప్పుడే స్టార్ట్ అయ్యి మన మన తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల పన్నెండులోనే మొట్టమొదటిసారి టెట్ కూడా తీసుకురావడం జరిగింది. సో ఆ రోజుల్లో మరి ఏం జరిగిందని తెలీదు. జస్ట్ సిలబస్ మరి ఏంది ఒకసారి చూస్తే, సో జీకే ఉంది, కరెంట్ అఫైర్స్ ఉంది, ఇంగ్లీష్ ఉంది, కంటెంట్ ఉంది, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ బట్టి మనకు జీకే కరెంట్ అఫైర్స్ ఉండొచ్చు, పిఐ ఉండొచ్చు. అయితే ఇంగ్లీష్ ఉంటుందా ఉండదా అనేది తెలీదు. ఇక తర్వాత వచ్చినట్టు మన కంటెంట్ మెథడ్ అయితే ఉంటుందో, మనకు తెలుగు కంటెంట్ తెలుగు మెథడ్ మరి ఏముంటుంది అనేది ఒకసారి ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే, మన ఛానల్లో ఉన్నటువంటి కంటెంట్ నచ్చితే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళని వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇక తర్వాత వచ్చినట్టు మనకు ఫస్ట్ మనకి ఏమేమి టాపిక్స్ ఉన్నాయంటే, మనకు కంటెంట్ నలభై ఎనిమిది మార్కులు ఉంటుంది. ఇందులో తెలుగు భాష పరిణామ చరిత్ర అయితే మనకి డిఎస్సికి మోడల్ స్కూల్కి దగ్గర పోలికలు ఉన్నట్టు అనిపిస్తుంది. సో అదేంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ వచ్చినట్టుగా మనకు తెలుగు భాష పరిణామ చరిత్ర, తెలుగు భాష భాషా చరిత్ర అంటారు, పరిణామం ఎట్లా చెందింది అని చెప్పేసి ఉంటుంది. ఇందులో తెలుగు, ఇతర ద్రావిడ భాషలు, తెలుగుపై అన్య భాషల ప్రభావం అని చెప్పేసి ఒక టాపిక్ ఇచ్చాడు. సో దీని తర్వాత మనకు రెండో టాపిక్ ఏమి ఇచ్చారంటే గ్రాంధిక భాష, వ్యవహారిక భాషావాదాలు, వివిధ భాషా రూపాలు. అంటే ముఖ్యంగా మనకు ఆ శాసన భాష, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ఆధునిక ప్రామాణిక భాష, అలాగే ప్రసార మాధ్యమాల భాష, ఇవి డిఎస్సిలో కూడా ఉన్నాయి. సో ఇవి కానీ ఇవి కానీ మనకు డిఎస్సిలో ఉన్నాయి. సో అక్కడ కవులు, కవయిత్రులు, రచ రచనలు, దాని తర్వాత బిరుదులు, విశేషాంశాలు అని చెప్పేసి డిఎస్సిలో ఉంటుంది. సో దానికి దీనికి కొంచెం పోలికలు అయితే ఉంటాయి, కానీ అది వేరు ఇది వేరు, కంప్లీట్ వేరు కాదు, కొంత వేరు, ఎక్కడెక్కడ చేంజ్ ఉందని మీరు ఒకసారి వీడియో మొత్తం చూడండి. ఇక తర్వాత వచ్చినది మనకు మూడో భాగంలో ఏ బి అని రెండు ఇచ్చాడు. మూడో పార్ట్లో ప్రాచీన కవులు కావ్యాలు, అందులో ముఖ్యంగా మనకు ఇతిహాసము, పురాణము, ప్రబంధము, యక్షగానాలు, సంకీర్తనలు, చాటు పద్యాలు, గద్య కావ్యాలు, ద్విపద కావ్యాలు. ఒక్కటి గుర్తుంచుకోండి, సిలబస్లో ఏ టాపిక్ అయితే ఇచ్చాడో అదే టాపిక్ మీరు ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఉదాహరణ అనే ఒక ప్రక్రియ గురించి ఇవ్వలేడు. ఉదాహరణ ప్రక్రియ గురించి మనం చదువుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఏ ప్రక్రియలు అయితే ఇచ్చాడో ఆ ప్రక్రియల గురించి మనం పర్ఫెక్ట్గా ఉండాలి, మిగతా వాటి గురించి బేసిక్ తెలిసినా సరిపోతుంది. ఇక ఆధునిక కవులు కావ్యాలు, ఇక్కడ చూడండి, ప్రాచీన కవులు కావ్యాలు అన్నప్పుడు ఈ ప్రాచీన కవులు రాసినటువంటి ఇతిహాసాలు కానీ, పురాణాలు కానీ, ప్రబంధాలు కానీ, యక్షగానాలు కానీ ఇవన్నీ వస్తాయి. ప్రాచీన కాలం నుంచి మరి ఎంతమంది కవులు ఏమేమి రాశారో మొత్తం దీంట్లో వచ్చేస్తారన్నమాట. ఇక ఆధునిక కవులు కావ్యాలు అనే టాపిక్లో మనకు ఆధునిక కవిత్వ నిర్వచనం, ఆధునిక కవిత్వం యొక్క లక్షణాలు, ఆధునిక కవితా ధోరణులు. ధోరణులు అంటే ఏం లేదు, కవిత్వోద్యమం అంటాం కదా మనం, అది. ఇప్పుడు భావ కవిత్వం ఇచ్చాడు, అభ్యుదయ కవిత్వం ఇచ్చాడు, విప్లవ కవిత్వం, దిగంబర కవిత్వం, ఇక తర్వాత మొదలగునవి. అంటే దీంతో పాటు మిగతా బేసిక్స్ చూసుకుంటే చూసుకోండి అంటున్నాడు. సో ఇవి మాత్రం పర్ఫెక్ట్. భావ కవిత్వం, అభ్యుదయ కవిత్వం, విప్లవ కవిత్వం, దిగంబర కవిత్వం పర్ఫెక్ట్గా ఉండాలి. మిగతా కవిత్వోద్యమాల గురించి జస్ట్ బేసిక్స్ తెలిసినా ఉండాలి, కనీసం బేసిక్ నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇవైతే పర్ఫెక్ట్గా ఉండాలి. ఇక నాలుగోది వచ్చినట్టయితే శతక ప్రక్రియ, శతక సాహిత్యం గురించి. మరి శతక సాహిత్య వికాసం, వివిధ శతకాలు, కర్తలు. తెలుగు సాహిత్యంలో ప్రాచీన కాలంలో కావచ్చు, ఆధునిక కాలంలో కావచ్చు ఉన్నటువంటి అనేక శతకాల గురించి, ఆ శతక ప్రక్రియ ఎట్లా పుట్టింది, శతక ప్రక్రియ ఎలా ఆవిర్భవించింది, దాని యొక్క ముఖ్యమైనటువంటి శతకాలు, రచనలు, కవులు ఎవరైతే ఉన్నారో వాటి పూర్తి సమాచారం ఇక్కడ ఉంటుంది. ముఖ్యంగా మీరు సిక్స్త్ క్లాస్లో నుండి టెన్త్ వరకు ప్రతి పాఠంలో ఎనిమిది మంది కవుల గురించి వస్తుంది, అంటే ఎనిమిది శతకాల గురించి ఇస్తాడు. ఆల్మోస్ట్ కొన్ని డబల్ డబుల్ వచ్చినా కానీ సో ఎనిమిది ఐదు నలభై, సుమారు ఒక ముప్పై ఐదు నుంచి నలభై శతకాల గురించి మనం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆ పుస్తకాల్లో ఉండే పర్ఫెక్ట్గా చదువుకోండి, మిగిలినవి కూడా చదువుకోండి. శతకాలంటేనే పర్ఫెక్ట్గా చదువుకోవాలి. ఇక ఇంకేమన్నాడు, జానపద సాహిత్యం వివిధ ప్రక్రియలు, జానపద విజ్ఞానం వివిధ శాఖలు, తర్వాత జానపద సాహిత్యం భాషా భాషా విశేషాలు, కళాకారులు. ఇట్లా జానపద సాహిత్యానికి సంబంధించి ఒక విస్తృతమైన పరిధి ఉంది. దాంట్లో చాలా మటుకు ఈ టాపిక్ నుంచి మనకు ప్రశ్నలు అడిగే అవకాశం అయితే ఉంది. గతంలో మరి ఎలాంటి ప్రశ్నలు అడిగాడు, ఈ పేపర్ ఈ ఓవరాల్గా ఏమేమి ఇచ్చాడు అనేది ఒకసారి పేపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, అది సెపరేట్ వీడియో చేస్తా. ప్రస్తుతానికైతే ఈ సిలబస్లో ఇవన్నీ జానపద సాహిత్యం కూడా ఇవన్నీ మరి పెట్టడం జరిగింది. తర్వాత వచ్చినట్టయితే మనకు ఆరో టాపిక్ వచ్చినట్టయితే తెలుగు సాహిత్య ప్రక్రియలు, అంటే గద్య ప్రక్రియలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు. అందులో ముఖ్యంగా నవల, కథ, కథానిక, నాటకం లేదా నాటిక, ఏకాంకిక, వ్యాసం, లేఖ, సంపాదకీయం, ఆత్మకథ, జీవిత చరిత్ర, యాత్ర చరిత్ర, దినచర్య, విమర్శ, పీఠిక, కల్పిక. ఆల్మోస్ట్ ఆధునిక ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రక్రియల్లో మ్యాక్సిమం కవర్ చేశాడు. ఎన్ని ప్రక్రియలు ఉంటాయో అందులో మ్యాక్సిమం కవర్ చేయడం జరిగింది. సో ఇక్కడ దినచర్య అనే టాపిక్ కూడా ఇచ్చాడు. దినచర్య అంటే డైరీ, మనం ప్రతిరోజు ఏం చేస్తున్నాం అనేది. సో ఈ ఇది కూడా ఒక రకమైన ప్రక్రియనే. సో ఈ ప్రక్రియ గురించి డిఎస్సిలో లేదు, అటు గురుకులాల్లో కూడా లేదు. సో ఇందులో పెట్టాడు. సో ఇట్లా కొన్ని కొన్ని టాపిక్స్ ఏమో అన్నిట్లో ఉన్నాయి, కొన్ని టాపిక్స్ కొన్నిట్లో మాత్రమే ఉన్నాయి. సో ఇట్లాంటివి చూసుకోండి. సో ఈ విధంగా ఈ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రక్రియలు ఖచ్చితంగా మనం చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక తర్వాత ఏడో టాపిక్ వివిధ రాజులు, సాహిత్య పోషణ, సాంస్కృతిక వికాసం అనే టాపిక్లో ఏమేమి ఇచ్చారంటే శాతవాహన కాలం, పల్లవులు, విజయనగర రాజులు, నాయకరాజులు, రెడ్డి రాజులు, తర్వాత కాకతీయులు, గోల్కొండ నవాబులు. సో ఈ టాపిక్, ఈ ఏడో టాపిక్ కంప్లీట్గా డిఎస్సిలో కానీ గురుకులాల్లో కానీ లేదు. సో ఈ విధంగా శాతవాహన కాలంలో తెలుగు కవుల గురించి, పల్లవుల కాలంలో ఉన్నటువంటి తెలుగు కవుల గురించి, విజయనగర రాజుల కాలం గురించి. సో విజయనగర రాజులు అంటే మనకు ప్రబంధ యుగంలో వస్తుంది. సో ఆ విధంగా కొంత టచ్ అయింది. ఇక నాయకరాజులు, రెడ్డి రాజులు, కాకతీయులు, గోల్కొండ నవాబులు, ముఖ్యంగా పల్లవుల గురించి అయితే అసలు మనకు ఎక్కడ ఒకటి లేదు. సో ఈ టాపిక్ అయితే కొత్తది. సో ఇది మోడల్ స్కూల్లో మాత్రమే ఉంది. నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్లో కూడా ఇదే సిలబస్ ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. సో మహా అయితే ఇందులో ఉన్న సిలబస్ ఒకటి రెండు ఎక్స్ట్రా అంటే కొన్ని మార్పులు చేర్పులు చేస్తే చేస్తారు, లేకుంటే కంప్లీట్గా కాపీ పేస్ట్ ఉన్న సిలబస్ అట్లాగే పెట్టే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత మనకి ఎనిమిదో టాపిక్ వచ్చినట్టయితే మనకు సాహిత్య విమర్శ. ఈ విమర్శలు ఏమేమి మళ్ళీ కవి కావ్యం, నిర్వచనాలు, ప్రయోజనాలు, మరి కావ్య ప్రయోజనాలు, శైలి, రసం, అలంకారం. అలంకారం అంటే ఈ అలంకారాలు కాదు, మరి మనకు విమర్శలో వచ్చే అలంకారాల గురించి, మరి ఎవరెవరు ఎన్ని అలంకారాల గురించి చెప్పారు అనే పూర్తి సమాచారం ఈ విమర్శ అనే టాపిక్లో వస్తుంది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక తొమ్మిదో టాపిక్ వచ్చినట్లయితే భాషాంశాలు, మన అందరికీ తెలుసు. భాషాంశాల్లో ముఖ్యంగా వర్ణం, పదం, పదాంశం, వాక్యాంశం, వాక్యం, వాక్య భేదాలు, వాక్య భాగాలు, వాక్య నిర్మాణం, క్రియలు, భేదాలు, ధ్వని, ధ్వని పరిణామం, అర్ధ విపరిణామం, వ్యాకరణ పరిభాషలు. ఈ వ్యాకరణ పరిభాషలు అనే టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్తి అర్థాలు, జాతీయాలు, సంధులు, సమాసాలు, ఇక ఛందస్సు, ఈ టాపిక్స్ మనకు ఎట్లాగో చదువుకోవాల్సినవి. ఇవి డిఎస్సిలో అయినా ఉంటాయి, గురుకులాల్లో కూడా ఉంటాయి, దాంతోపాటు ఇటు మోడల్ స్కూల్లో కూడా ఉంటాయి. సో ఈ విధంగా సో ఈ భాషాంశాలు అనేటటువంటి టాపిక్ మనకు అన్నింటిలో కవర్ అయింది. కొన్ని టాపిక్స్ చూశారు కదా, ఒక ట్వంటీ పర్సెంట్ అనేది కంప్లీట్గా చేంజ్ ఉంది, twenty twenty five percent change ఉంది అన్నమాట. మిగతా అంతా డిఎస్సికి మరి మోడల్ స్కూల్ కొంత కొంత సిలబస్ సేమ్ అయితే ఉంటుంది. ఇక ఇంకోటి అనువాదం ఆంగ్లం నుండి తెలుగు. సో ఇక్కడ ట్రాన్స్లేషన్ అనేటువంటి టాపిక్ కూడా ఇక్కడ పెట్టాడు. సో గతంలో అంటే మిగతా దాంట్లో అనువాదం అని ఉన్నప్పటికీ సో ఇది పెద్ద టాపిక్ ఏం కాదు, చాలా చిన్న టాపికే, కాకపోతే కొంచెం చూసుకోవాల్సింది. సో ఈ విధంగా ఎన్ని టాపిక్స్ మనకు డిఎస్సిలో అయితే ఉన్నాయన్నమాట.
ఇక తర్వాత మనకు వచ్చినట్టయితే మనకు మెథడాలజీ. మరి మెథడాలజీ విషయానికి వచ్చినట్టయితే మనకి ఏమేమి ఉన్నాయి అని చూసుకుంటే కేవలం ఆరు టాపిక్లే ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనకు అటు టీజీటీకి కానీ పీజీటీకి కానీ ఒకటే ఉంది. సో అందులో భాషా వివిధ భావనలు, మాతృభాష లక్ష్యాలు, స్పష్టీకరణలు, మాతృభాష ఉపాధ్యాయుడు అని చెప్పేసి ఒక టాపిక్. రెండోది భాషా నైపుణ్యాలు, మూడోది ప్రణాళిక రచన, పాఠ్య గ్రంథాలు, ఇక తర్వాత విద్యా సాంకేతిక శాస్త్రం, సాహిత్య సహపాఠ్య కార్యక్రమాలు, తర్వాత సాహిత్య ప్రక్రియలు, బోధనా పద్ధతులు, మూల్యాంకనం, పరీక్షలు అని చెప్పేసి ఈ టాపిక్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఈ విధంగా పన్నెండు మార్కులు దీనికి, పన్నెండు మార్కులు కంటెంట్ మెథడ్కు ఉన్నాయి, నలభై ఎనిమిది మార్కులు కంటెంట్కు ఉన్నాయి. మొత్తం మీద అరవై మార్కులు మనకు తెలుగు మీద ఉంటాయి. మరి గతంలో మరి జీకే పది మార్కులు, పిఐఈ పది మార్కులు, ఇంగ్లీష్ పది మార్కులు, అంటే ఇవి ముప్పై, అంటే తొంభై. తొంభై మార్కులు అంటే మేబీ టెట్ ట్వంటీ పర్సెంట్ కాకుండా దాంట్లో మళ్ళీ సగం చేసి, ఫర్ ఎగ్జాంపుల్ టెట్లో మనకి ఎనిమిది మార్కులు వచ్చినాయి అనుకో, అంటే నాలుగు మార్కులు తీసుకున్నట్టు అర్థం చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇప్పుడు మరి ప్యాటర్న్ చేంజ్ అవుతుందా కాదా అనేది చూడాల్సి ఉంది. సో ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, మనకు సిలబస్లో మార్కులు ఉంటాయా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. సో పాత సిలబస్ కంప్లీట్గా చదువుకుంటే మీరు ఆల్మోస్ట్ గెటన్ అయినట్టే. సో సిలబస్ ఒకవేళ ఒకటి రెండు చిన్న చిన్న చేంజెస్ వచ్చినా కానీ మీరు తర్వాత చదువుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్లో కవర్ చేసిన అటు కంటెంట్ కానీ, స్కూల్ బుక్స్ కానీ, దాంతోపాటు మెథడాలజీ కానీ, ఇవన్నీ కూడా మనకు ప్రాక్టీస్ బిట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీకు తెలుగు సాహిత్య ప్రశ్నావళి అనే పుస్తకం నేను రాసింది ఉంది ఒకటి. ఆ పుస్తకం కావాలనుకునేవారు మీరు సంప్రదించండి, డెఫినెట్గా మీ ఇంటికి పంపిస్తాం. అలాగే సోషల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు టెట్ డిఎస్సికి వాళ్ళకు కూడా ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా ఇక జీకే కూడా మనకు యూజ్ అవుతుంది చాలా మటుకు. సో ఇటు జీకే కరెంట్ అఫైర్స్ పరంగా కావచ్చు, జీకే పరంగా కావచ్చు, సో అటు గురుకులాలకు కానీ డిఎస్సి కానీ అన్నిటి కూడా జిఎస్ ఉపయోగపడుతుంది, జిఎస్ జీకే. సో మనకు కరెంట్ అఫైర్స్ అయితే రెగ్యులర్గా మనము పేపర్లలో కానీ మ్యాగజైన్స్ కానీ చదువుకొని కవర్ చేసుకోవాలి. జీకే పర్ఫెక్ట్గా చదువుకోవాలంటే ఆంజనేయ సార్ జీకే బుక్ అయితే ఉంది. సో ఇది బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఏమైనా మీకు డౌట్లు అనిపిస్తే కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా ఆ వాటి చూసి రిప్లై ఇచ్చి వీలైతే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. So thanks for watching, bye.